క్రీస్తు నామమున అందరికీ వందనం. ఇత్తడి సర్పం ఎందుకు ఎత్తబడినది? ఇత్తడి సర్పం ఎందుకు ఎత్తబడినది అనే అంశాన్ని ఈరోజు తెలుసుకుందాం. ఇస్రాయేలీలు ఐగుప్తు దాస్యం నుండి విడుదల పొంది కనానుకు ప్రయాణమైనారు. మార్గాయాసం చేత వారి ప్రాణం సొమ్మసిల్లింది. అప్పుడు వారు దేవునికి మోషేకు విరోధంగా మాట్లాడారు. అప్పుడు దేవుడు ప్రజలలోనికి విషకరమైన పాములను పంపాడు. అవి వారిని కరవగా ఇశ్రాయేల్లో అనేకులు చనిపోయారు. ప్రజలు మోషే యొద్దకు వచ్చి ఈ సర్పములు తొలగిపోనట్లు దేవునికి ప్రార్థించమని కోరుతారు. మోషే ప్రార్థన చేయగా దేవుడు మోషేతో, నీవు ఒక విషపూరితమైన సర్పం వంటి ఇత్తడి సర్పాన్ని చేయించి దాన్ని స్తంభం మీద పెట్టమని చెప్తాడు. అప్పుడు కరవబడిన ప్రతివాడు దాని వైపు చూచి బ్రతుకుతాడని దేవుడు మోషేకు చెప్పాడు. దేవుని ఆజ్ఞ మేరకు మోషే ఇత్తడి సర్పాన్ని చేయించి దాన్ని స్తంభం మీద పెట్టాడు. అప్పుడు సర్పపు కాటు తినిన ప్రతివాడు ఆ ఇత్తడి సర్పాన్ని నిదానించి చూచినందున బ్రతికారు. ఈ సందర్భాన్ని మనం సంఖ్యాకాండం ఇరవై ఒకటో అధ్యాయము నాలుగు నుంచి తొమ్మిది వచనాల్లో చూడవచ్చును. ఇత్తడి సర్పం ఎలాగూ అరణ్యంలో ఎత్తబడెనో అలాగే మనుష్య కుమారుడు ఎత్తబడ్డాడు, అనగా సిలువ వేయబడ్డాడు. యోహాను మూడు పద్నాలుగు పదిహేను వచనాలు. ఆనాడు సర్పపు విషం నుండి విడుదల కొరకు ప్రజలు ఇత్తడి సర్పాన్ని చూశారు. నేడు పాపపు విషపు విడుదల కొరకు మానవాళి మొత్తం సిలువలో ఎత్తబడిన యేసు వైపు చూడాలి. ఎవరైతే సిలువలో ఎత్తబడిన యేసు వైపు చూసి ఆయనను రక్షకునిగా స్వీకరిస్తారో వారు పాపము అనే విషం నుండి విడుదల పొందుతారు, నరక శిక్ష నుండి తప్పించుకుంటారు. కనుక యేసుక్రీస్తు నా పాపాల కొరకు మరణించి తిరిగి లేచాడు అని విశ్వసించి బాప్తిస్మం పొంది నేడే పాపముల నుండి విడుదల పొందండి. పరలోక రాజ్యానికి అర్హులు కాండి.
మీకు ఈ అంశం నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you.
ప్రకటన గ్రంథ సత్యాలు అనే ప్రపంచ భవిష్యత్తును తెలియచేసే పుస్తకం కావలసిన వారు డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింక్ను క్లిక్ చేసి ఆర్డర్ చేసుకొనగలరు.